హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈ రోజైతే మనం penugonda లో ఉన్నామండి. penugonda ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం అయితే ఉందండి. ఇక్కడ చాలా బాగుంటది. ఇక్కడ అది మీకైతే చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ penugonda వెళ్తుంటే, penugonda నుంచి మాటేరు నుంచి penugonda వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ చాలా పెద్దగా పెద్ద పెద్ద విగ్రహాలతో అయితే అమ్మవారు దర్శనమిస్తారండి. ఇక్కడ మనకి ఈ విధంగా ఎంట్రన్స్లో ఒక పెద్ద విగ్రహం ఉంటుంది. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ద్వారాలతో అయితే మనకి స్వాగతం అయితే పలుకుతారండి. ఇక్కడ ఇరుపక్కల రెండు ఏనుగుల మధ్యలోంచి అమ్మవారు అయితే దర్శనమిస్తారండి. ఇక్కడ చాలా 90 అడుగుల భారీ విగ్రహం అండి. మనకి చాలా చూడచక్కగా ఉంటుంది. మనకి చాలా లోపలైతే చాలా విశాలంగా కూడా ఉంటుందండి. ఇక్కడ మనకి రెండు కళ్ళు చాలవు. 90 అడుగుల కాంస్య విగ్రహం అండి ఇది. ఈ విగ్రహం చూడగానే మనకి చాలా బాగుంటుంది ఇక్కడ. తర్వాత ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ఈ అమ్మవారు అయితే మనకి సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారి స్వరూపం అండి. ఈవిడ లోక కళ్యాణం కొరకు వైశ్య కుటుంబంలో అయితే మనకి జన్మించారండి. మానవ జన్మ ఎత్తారు. కుసుమాంబ కుసుమశ్రేష్ఠి అనే దంపతులకైతే ఈవిడైతే జన్మించారండి. అలా ఉండగా ఒకానొక టైంలో విష్ణువర్ధన మహారాజు అనే మహారాజు ఈవిడని చూసి మోహించి ఎలాగైనా ఈవిని వివాహం చేసుకోవాలని పట్టుబడ్డారండి. అప్పుడు దేవి అనుమతించకపోవడంతో ఆయన చాలా కోపానికి గురయ్యి, అమ్మవారు లోక కళ్యాణం కోసం జన్మించారు కదండి, ఆ సంకల్పానికి ఆటంకం కలుగుదనే ఉద్దేశంతో అమ్మవారు వివాహానికి అంగీకరించరండి. ఎప్పుడైతే అమ్మవారు తిరస్కరిస్తారో అప్పుడు ఆ రాజుగారు అయితే అమ్మవారి రాజ్యం అయితే యుద్ధం ప్రకటిస్తారండి. అసలు వైశ్య జాతి అనేది లేకుండా అంతం చేస్తాను, మిమ్మల్ని ఎలా అయినా దక్కించుకుంటాను అయినా అని శబ్దం పొందుతారు ఆయన. దాని గురించి అమ్మవారు అయితే శాంతమూర్తిగా అగ్ని ప్రవేశం అయితే చేస్తారండి. అమ్మవారితోటే పాటు 102 దంపతులు ఆవిడతోటి పాటు అగ్ని ప్రవేశం చేస్తారండి. అక్కడ ఇక్కడ మీకు చూపిస్తానండి ఇప్పుడు ఆ 102 దంపతులు యొక్క గోత్రాలు, వారి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారండి అమ్మవారి కొలువులో. అవైతే మీకు బయట అయితే గోత్రాలతో సహా ఇక్కడైతే మీకు బయట అయితే పెట్టారండి. బోర్డులు పెట్టి లోపలైతే విగ్రహాలు అయితే పెట్టారు. మీకు ఇవన్నీ మీకైతే చూపిస్తానండి.
అలాగే మీకు చెప్పినట్టుగా, ఇందాక చెప్పినట్టుగా 102 మంది వాళ్ళ వంశీకులు, వాళ్ళ గోత్రికులు, వాళ్ళ వివరాలు అయితే ఇక్కడ ఇలాగా బయట అయితే బోర్డు పెట్టారండి. లోపలైతే వాళ్ళ విగ్రహాలతో సహా చాలా బాగా అందంగా అయితే ఇక్కడ చుట్టూరు అయితే ఇలా పెట్టారండి. ఇక్కడ 4 రూములు ఉన్నాయి. 4 రూముల్లో కూడా చాలా చక్కగా అయితే ఇలా గోత్రికుల్ని అయితే ఇక్కడ వాళ్ళ గోత్రికుల్ని, వాళ్ళ వంశీకుల్ని, వాళ్ళందరినీ కూడా వివరాలు అయితే ఇక్కడ అయితే పొందుపరచడం జరిగిందండి. మనం బయటకు వచ్చిన తర్వాత శివాలయం అయితే ఉంటుంది. శివాలయం అయితే ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుందండి ఇక్కడ శివాలయం. చుట్టూరు శివలింగాలు, మధ్యలో ఒక శివలింగం, చాలా చూడచక్కగా ఉంటుందండి ఇక్కడ. ఈ పంతులు గారిని నేను వివరాలు అయితే అడిగి తెలుసుకుని మీకు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మీకు చెప్పిన వివరాలన్నీ ఈ పంతులు గారే చెప్పడం జరిగిందండి మనకి. ఇక్కడ ఈయన మనకి చాలా వివరంగా అయితే నాకు చెప్పారు, అది మీకు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఈ విధంగా తర్వాత అయితే ఇక్కడ అద్దాల మండపం అయితే ఉందండి. మనకి టికెట్ అయితే తీసుకుని వెళ్ళామండి. నలుగురు ఐదుగురు ఉంటేనే కానీ ఆన్ చేయమన్నారు. నలుగురు ఐదుగురు టికెట్ మేమే తీసుకుని వెళ్ళడం జరిగిందండి. లోపలైతే చాలా చక్కగా ఉందండి అద్దాల మండపం. ఎటు చూసినా అద్దాలతో నిండిపోయి ఉన్నది. దేవి దేవతలు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ లైటింగ్తో సహా చాలా చాలా బాగుందండి. ఇక్కడ అద్దాలు గట్రా చాలా బాగున్నాయి. ఇక్కడ అద్దాల మండపము చాలా చోట్ల అయితే వీడియోలు తీయనివ్వరు. ఇక్కడైతే నేను యూట్యూబ్ అని రిక్వెస్ట్ చేసి అయితే ఇక్కడ అద్దాల మండపం అయితే వీడియో తీయడం జరిగిందండి. మనకి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మీకు ఇక్కడ ఇలా ఉంటుందండి. చాలా ఎక్కువ మంది కనపడడం, పొట్టి పొడుగు అలా కనపడుతూ ఉంటారండి. ఇక్కడ మీకు చిన్న మ్యూజిక్ ఏదైనా పెడతాను, కొంచెం ఎంజాయ్ చేస్తూ చూడండి. మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.